సార్ చెప్పండి.
యాదాద్రి డిస్టిక్, అడగూరు మండలం, గ్రామం ఆజంపేట. ట్యాంక్ బండ్ మీద హైదరాబాద్లో సర్వాయి పాపన్న విగ్రహం ఈరోజు శంకుస్థాపన చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మా ఆజంపేట గౌడ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుతూ.
ఆ, సార్ చెప్పండి, సర్దార్ పాపన్న విగ్రహం అనేది ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుందని, మాకు ఒక దేవుణ్ణి నిలబెట్టుకున్నట్టు,
ఆ.
మాకు ఒక దేవుణ్ణి నిలబెట్టుకున్నట్టు.
ఓకే సార్, మీకు సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహం అనేది ట్యాంక్ బండ్లో పెడుతున్నారు,
సంతోషం.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
పెట్టాలి, విగ్రహం పెట్టాలి.
ఒక దేవుడిలాగా పెట్టినట్టు సంతోషం అనిపిస్తుంది.
మాకు సంతోషం, పెట్టాలి.
సీఎం రేవంత్ రెడ్డి గారికి,
ఆ, ఆ, సార్, ఆ, ఇది పట్టుకోండి.
అలాగే మళ్ళా అది పొన్నం ప్రభాకర్ గారికి, మర్రి యాషి గారికి, నూతి శ్రీకాంత్ గౌడ్ గారికి.
ఆ, ఓకే, నై, ఇది కింద పెట్టు. ఇదే ఒక్క నిమిషం. ఓకే. ఆ, సార్ చెప్పండి, సర్దార్ పాపన్న గౌడ్ యొక్క విగ్రహాన్ని ట్యాంక్ బండ్లో ఏర్పాటు చేస్తున్నారు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషం.
ఆ?
శ్రీకాంత్
సంతోషంగా అనిపిస్తుంది మీకు. అంటే ఇక్కడ ట్యాంక్ బండ్లో సర్దార్ పాపన్న గౌడ్ విగ్రహ యొక్క ప్రతిష్ట కార్యక్రమం జరుగుతున్నందుకు సంతోషపడుతున్నారు వీళ్ళు.
ఉన్నా ఉన్నాం, ఎడిపోతారు, ఉన్నారు ఉన్నారు.
ఎక్కడి నుండి వచ్చారు సార్ మీరు?
ఆ మంత్రి
ఆ?
అడ్డగూరు మండలం.
రైట్ రైట్ రైట్.
నువ్వు
ఇప్పుడు గౌడు కులస్తులు, గీతా కార్మికులు ఏ విధంగా ఉత్సాహం ఉల్లాసంగా ఉన్నారో చూడండి, మీరు చూడొచ్చు గౌడు కుల బంధువులు.
మళ్ళా మూడు వందల డెబ్బై ఆరో జయంతి కల్లా మాకు గవర్నమెంట్.